వెంకటేశ్వర స్వామికి ముడుపు వేస్తే కుబేర కటాక్షమే. కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామికి మనం ఆరాధన చేస్తూ ఈ విధముగా పరిహారాలు పాటిస్తే మన జీవితంలో ఎలాంటి కష్టమైనా తొలగిపోయే మార్గం దొరుకుతుంది. మరి అవేంటో తెలుసుకుందాం. మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామికి ముడుపు పెట్టుకుంటాం. ముడుపు కట్టే ముందు కొన్ని జాగ్రత్తలు, కొన్ని నియమాలు పాటిస్తూ స్వామికి ముడుపు వేస్తే మంచి జరుగుతుందని పెద్దలు చెప్తారు. అది ఎంత కష్టమైన సమస్య అయినా దాని నుంచి కొద్దిగా తొందరగా బయటపడటానికి పరిహారం దొరుకుతుంది. ఒక తెలుపు రంగు వస్త్రం తీసుకొని దానికి పసుపు కలిపినటువంటి నీళ్ళల్లో ముంచి ఆరబెట్టండి. అది పూర్తిగా ఆరిన తర్వాత ఆ వస్త్రం పసుపు రంగు వస్త్రంగా అయిపోతుంది. ఆ వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమతో బొట్లు పెట్టండి. తర్వాత పదకొండు రూపాయలు లేకపోతే ఇరవై ఒక్క రూపాయి బిళ్ళలు, యాభై నాలుగు రూపాయలు లేకపోతే నూట ఎనిమిది రూపాయలు మీ ఆర్థిక పరిస్థితిని బట్టి ముడుపు కట్టండి. ఈ మూట కట్టేటప్పుడు ఆ మూటకి మూడు ముళ్ళు వేయాలి. అయితే ఈ మూడు ముళ్ళు వేసే సమయంలో ఒక్కొక్క ముడిని వేస్తూ మీకు ఉన్న సమస్యలు స్వామివారికి చెప్పుకుంటూ ఆ ముళ్ళను వేయాలి. ఆ ముడి వేసే ముందు మీరు ఇంట్లో గణపతి ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. తర్వాత గణపతికి నమస్కారం చేసుకొని ఓం గం గణపతే నమః అంటూ ఇరవై ఒక్కసార్లు చెప్పుకొని వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నామని గణపతి దేవుడితో చెప్పుకోవాలి. మనకి ఎంతటి కష్టమైనా దాని నుంచి బయటపడే అవకాశం ఆయన మనకిస్తాడు. అంతేకాకుండా మూడు ముళ్ళు వేసేటప్పుడు కోరిక చెప్పుకున్న తర్వాత ఆ ముడుపుని మీ పీజ పూజా మందిరంలో ఉంచి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాన్ని చదవండి. నూట ఎనిమిది గోవిందనామాలు చదవండి. ఆ తర్వాత పచ్చకర్పూరంతో ఆయనకు హారతినివ్వండి. వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. ఇలా ముడుపు కట్టిన తర్వాత కోరిక నెరవేరితే తప్పకుండా నెరవేరుతుంది. ఏ ముడుపైనా నమ్మకంతో కట్టండి, నమ్మి కట్టండి, జరుగుతుంది. అప్పుడు ఆ కోరిక తీరిన తర్వాత ఆ మూటని తీసుకెళ్ళి వెంకటేశ్వర స్వామి హుండీలో వేస్తూ ఆ హుండీలో ఆ డబ్బులతో కాక వడ్డీ కూడా వేయాలి. ఎందుకంటే ఆయన వడ్డీ కాసులవాడు, ఆయనకు వడ్డీ అంటేనే ఎంతో ఇష్టం. ఇలా ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటిస్తూ వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టుకున్నట్టయితే స్వామి యొక్క అనుగ్రహం వల్ల కష్టమైన సమస్య అయినా తీరుతుందని నమ్ము.